హాయ్ అండి, welcome back to our channel R D Cooking Baking Vlogs. ఈరోజు వీడియోలో హోమ్ మేడ్ న్యూట్రల్ జెల్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మన వ్యూవర్స్లో చాలాసార్లు నన్ను అడుగుతూ ఉంటారు న్యూట్రల్ జెల్ రెసిపీ చూపించమని. వాళ్ళ కోసమైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ మూడే మూడు వస్తువులతో ఇంట్లోనే ఈజీగా హోమ్ మేడ్ న్యూట్రల్ జెల్ చేసుకోవడం ఎలాగో చూసేయండి. ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి, చూపిస్తాను. ఇక్కడ నేను కేక్ కూడా చేసి కేక్ మీద కూడా డ్రిప్పింగ్ అయితే వేసి చూపిస్తున్నాను. మరి లేట్ చేయకుండా పదండి, దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని ముప్పావు కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టూ టీ స్పూన్ షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు మనం స్టవ్ మీద పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలి. అలాగే ఇది షుగర్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో వన్ టీ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొని కొంచెం వాటర్ వేసి కొంచెం ఇలా కలుపుకొని ఒక పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. షుగర్ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ పేస్ట్ అనేది అందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని షుగర్ వాటర్ తీసుకున్న బౌల్ని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టి ఒక విస్కర్ తీసుకొని ఇలా షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. వాటర్ బాయిల్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టాను నేను. షుగర్ వాటర్లో బాగా మెల్ట్ అయ్యే వరకు విస్కర్తో కలుపుకొని ఇప్పుడు విస్కర్ తీసి పక్కన పెట్టి వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే బాగా బాయిల్ వచ్చాయి. బాయిల్ అయిన షుగర్ వాటర్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైతే కార్న్ఫ్లవర్ కలిపి పెట్టుకున్నామో ఆ కార్న్ఫ్లవర్ని తీసుకొని ఈ బౌల్లో వేసి బాగా కలుపుకోవాలి విస్కర్తో, ఉండలేం లేకుండా. ఇప్పుడు ఒకసారి బాగా అంతా కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు స్టవ్ని కొంచెం మీడియంలో పెట్టుకొని మనం ఈ కార్న్ఫ్లోర్ని బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా బాయిల్ వచ్చే వరకు కలుపుకోవాలి. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. మధ్యలో వదిలేయకూడదండి, కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి బాయిల్ వచ్చే వరకు. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఇక్కడ చూడండి, నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఇలాగే చేయాలి. ఇంకొక వన్ సెకండ్ కలిపితే సరిపోతుంది. బాయిల్ అయితే స్టార్ట్ అయిపోయింది. బాయిల్ వచ్చిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో స్టెయినర్ పెట్టుకొని ఈ కార్న్ఫ్లవర్ మిక్స్ని ఈ బౌల్లో స్టెయినర్ పెట్టాం కదా, ఈ స్టెయినర్లో జల్లించుకోవాలి. ఉండలేం లేకుండా జల్లించుకోవాలి. చూడండి, ఇలా జల్లించుకున్నాను. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం టూ పార్ట్స్లో డివైడ్ చేసుకొని మీకు ఎన్ని కలర్స్ అయితే కలుపుకోవాలనిపిస్తుందో అన్ని కలర్స్ని అన్ని పార్ట్స్లో డివైడ్ చేసుకొని ఒక్కొక్క డ్రాప్ కలర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని కలర్స్ వేసి కలిపి చూపిస్తాను చూడండి. టూ పార్ట్స్లో అయితే డివైడ్ చేసుకున్నాను నేను టూ బౌల్స్లో. ఇప్పుడు నాకు ఒక కలరే యూజ్ అవుతుంది ఇక్కడ. ఫస్ట్ అయితే నేను యూజ్ చేసే కలర్ని కలిపి చూపిస్తున్నాను. నాకు ఇక్కడ కావాల్సిన కలర్ మ్యాంగో ఎల్లో కలర్. దీనికోసం నేను ఈ కార్న్ఫ్లవర్ మిక్స్లో వన్ డ్రాప్ ఎల్లో కలర్ అయితే వేసుకున్నాను, జెల్ కలర్. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొని స్పూన్తో ఇందులోనే మళ్ళీ ఒక డ్రాప్ అయితే ఆరెంజ్ కలర్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను. నాకు మ్యాంగో ఎల్లో కలర్ రావాలంటే ఈ రెండు కలర్స్ కలిపితేనే మ్యాంగో కలర్ అనేది వస్తుంది, మ్యాంగో ఎల్లో వస్తుంది. చూడండి, ఒక డ్రాప్ మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేస్తే మళ్ళీ ఎక్కువ డార్క్ అయిపోతుంది కలర్ అనేది ఈ కార్న్ఫ్లవర్ మిక్స్లో. ఇప్పుడు నేను చూడండి కలిపిన మిక్స్ అయితే చూపిస్తున్నాను. ఇది కరెక్ట్గా మ్యాంగో ఎల్లో కలర్లో వచ్చింది. రెండు కలర్స్ యూజ్ చేసి కలిపాను. One drop orange colour, one drop yellow colour అయితే జెల్ కలర్ వేసి కలుపుకున్నాను. ఈ కలర్లో నాకు వచ్చింది. ఇప్పుడు నేను కేక్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. కేక్ మీద కూడా చూపిస్తాను. ఇంకా తర్వాత ఇంకా సగం మిక్స్ అయితే వేరే బౌల్లో తీసుకున్నాను కదా, ఇందులో నేను రెడ్ కలర్ అయితే వేసి చూపిస్తున్నాను. ఈ కలర్ అయితే నాకు ఇప్పుడు యూస్ లేదు, మీకు చూపించడం కోసమని ఇందులో రెడ్ కలర్ కూడా కలిపి చూపిస్తున్నాను. చూడండి, ఒక్క డ్రాప్ మాత్రమే వేసాను నేను జెల్ ఫుడ్ కలర్. ఇంత డార్క్ అయితే వచ్చింది నాకు. ఇంకా చల్లారే కొద్దీ ఇది ఇంకా డార్క్ షేడ్లో వస్తుంది కార్న్ఫ్లవర్ మిక్స్. ఇప్పుడు నేను పైపింగ్ బ్యాగ్లో అయితే వేసుకుంటున్నాను. నాకు ఎల్లో కలర్ మాత్రమే యూజ్ అవుతుంది ఇక్కడ, రెడ్ కలర్ అయితే నాకు యూజ్ లేదు. జస్ట్ మీకు చూపించడం కోసమే నేను ఇక్కడ రెడ్ కలర్ అయితే మిక్స్ చేసి చూపిస్తున్నాను. ఇదండి neutral gel, home made neutral gel.
ఇంకా ఇక్కడ నేను మ్యాంగో కేక్ అయితే చేశానండి. మ్యాంగో కేక్ కోసం నాకు ఈ కలర్ కావాల్సి ఉన్నది, అందుకని నేను మ్యాంగో ఎల్లో కలర్ రావడం కోసం టూ కలర్స్ యాడ్ చేసుకొని ఇలా మ్యాంగో షేడ్లు అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు దీంతో డ్రిప్పింగ్ అయితే వేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే, ఏ కలర్లో కావాలంటే ఆ కలర్ కలుపుకొని ఇందులోనే కొంచెం వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేయాలి. మీరు ఏ కేక్ ఫ్లేవర్ అయితే చేస్తున్నారో ఆ ఫ్లేవర్ ఎసెన్స్ కూడా యాడ్ చేయాలి. నేనైతే మర్చిపోయాను ఇక్కడ, ఇంకా అలాగే వేస్తున్నాను. తర్వాత గుర్తొచ్చింది నాకు వీడియో అంతా అయిపోయిన తర్వాత. ఇదండి మీరు అడిగిన న్యూట్రల్ జెల్ రెసిపీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.